హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఏమండి, మీకు ముక్కులతో ఎలా మాట్లాడతారో తెలుసా? ఇలానే నేను మాట్లాడుతున్నాను కదా, ఇప్పుడు బాగా జలుబు చేసింది అనుకోండి, మనం ముక్కులతోనే మాట్లాడతాం. ఏంటి రైస్ కుక్కర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మనం రైస్ కుక్కర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఎంత మురికిగా ఉన్నా సరే, ఎంత పాతదైనా సరే కొత్త దానిలాగా మళ్ళీ ప్యాక్ చేసి అమ్మేసుకోవచ్చు అన్నట్లుగా కొత్త దానిలా మెరిసిపోతుంది. మరి అది ఎలాగో చూద్దామా? ముందుగా దీనికోసం శుభ్రమైన రెండు గుడ్డ ముక్కలు తీసుకోవాలి. అవి కూడా చాలా మెత్తగా ఉండాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా పేస్ట్ వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు వాడే ఏ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా షాంపూ, ఈ షాంపూ కూడా అంతే, మీరు వాడే ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సర్ఫ్, మనం వాడే ఏ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. మనం రోజు బట్టలు తుక్కుంటాం కదా, అదే సర్ఫ్ ఇది. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా నీళ్ళు వేసుకొని చక్కగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో మరికొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేస్తే కలవదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లో ఒక క్లాత్ని ముంచేసి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ని చక్కగా నీళ్ళతోటి తడుపుకోవాలన్నమాట. ఇవి మామూలు కుక్కర్లాగా బరబరా స్క్రబ్బర్ తోటి తోమేసి కడిగేసుకోవటానికి వీలుండదు కదా, వీటిని జాగ్రత్తగానే శుభ్రం చేసుకోవాలి. మెత్తటి క్లాత్ మాత్రమే తీసుకోండి, స్క్రబ్బర్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. ఇలా మెత్తటి క్లాత్ యూజ్ చేసుకోవటం వల్ల ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ది పైన పెయింట్ పోకుండా ఉంటుంది, షైనింగ్ షైనీగా కొత్తదిలాగా మెరిసిపోతుంది. చుట్టూరుతో నీళ్ళు అప్లై చేసేసిన తర్వాత లోపల కూడా ఒకసారి తుడుచుకోవాలి. నీళ్ళతోటి అప్లై చేయొద్దు, నీళ్ళు లేకుండా క్లాత్ తోటి తుడుచుకోండి చాలు. తర్వాత మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్లో క్లాత్ని కొద్దిగా ముంచి మళ్ళీ దీనికి అప్లై చేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ని అప్లై చేసేటప్పుడే సగం మురికిపోతుంది. గట్టి గట్టిగా రుద్దేయద్దు, పై పైన రుద్దేయటం చాలు. ఎక్కువ టైం కూడా తీసుకోవద్దు. జస్ట్ పదంటే పది నిమిషాల్లో రైస్ కుక్కర్ తెల్లగా మెల్లమెల్ల కొత్త దానిలా మెరిసిపోతుంది. అన్నట్లు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దే. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. రైస్ కుక్కర్కి మొత్తం లిక్విడ్ని అప్లై చేసేసుకున్న తర్వాత లోపల కూడా ఒకసారి లైట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పేస్ట్, సర్ఫ్ ఇంకా షాంపూ వేసుకొని ఈ లిక్విడ్ రైస్ కుక్కర్ మాత్రమే కాదండి, మిక్సీలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లోపల భాగం కాదండి, ఫ్రిడ్జ్ పై భాగాన్ని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. పదంటే పది నిమిషాల్లో ఏవైనా సరే కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. ఇలా మీకు ఎక్కడైనా చిన్న చిన్నవి పసుపు పచ్చగా మచ్చలు మచ్చలుగా కనిపించాయి అనుకోండి, సన్నగా ఉంటాయి. వీటిని పోగొట్టడానికి కొద్దిగా వేలుతోటి లేదా సర్ఫ్లో వేలును ముంచి ఆ వేలుతోటి ఇలా రుద్దేశామంటే పై పైన రుద్దితే చాలు, గట్టిగా ప్రెషర్ అప్లై చేయక్కర్లేదు. ఓ పది ఇరవై సెకండ్లు రుద్దితే చాలు, మరకపోతుంది. సన్న సన్న చిన్న చిన్న డాట్స్ కూడా ఉండవు. చెప్పాను కదా, మళ్ళీ కొత్త దానిలాగా అయిపోతుంది. అసలు నిజంగా కొత్తదని చెప్పి ప్యాక్ చేసి కూడా అమ్మేయచ్చు, అంత నీట్గా వచ్చేస్తుంది. చూసారా, కింద భాగం కూడా కొత్త దానిలా వచ్చేసింది కదా. ఇప్పుడు మనందరి ఇళ్ళల్లో రైస్ కుక్కర్ కామన్ అయిపోయింది. అందరం దాన్ని చక్కగా యూస్ చేసుకుంటున్నాం కదా. సో అప్పుడప్పుడు దాన్ని ఇలా క్లీన్ చేసుకున్నామంటే కొత్తదిలాగా మెరిసిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇది చాలా ఈజీ అండి. అదే మామూలు కుక్కర్ అనుకోండి, రోజు తోముకోవాలి. ఇదైతే అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లోపల భాగం కూడా నేను కొద్దిగా సర్ఫ్ తీసుకొని క్లీన్ చేస్తున్నాను. జిడ్డు లేకుండా నీట్గా ఉంటుంది కొత్త దానిలాగా. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్ వాటర్లో ఒకసారి క్లాత్ని ముంచి తుడిచేసుకోవాలి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కాబట్టి నీళ్లు లోపలికి పోకుండా క్లాత్ని గట్టిగా పిండేసి అప్పుడు తుడవండి. తర్వాత మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ రైస్ కుక్కర్ని వన్ టూ అవర్స్ అలానే ఆరనివ్వండి, అస్సలు తడి లేకుండా. టూ అవర్స్ తర్వాతే దీన్ని యూజ్ చేసుకోవాలి, వెంటనే యూజ్ చేసుకోవద్దు. తడి క్లాత్ తోటి ఒకసారి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా ఆ క్లాత్ని నీళ్ళలో బాగా ముంచి లేపి ఇంకొకసారి కూడా తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకోవాలి. అప్పుడు సర్ఫ్ మరకలు కూడా ఈజీగా పోతాయి. తర్వాత పొడి క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, రైస్ కుక్కర్ కొత్త దానిలాగా మెల్లమెల్ల ఎలా మెరిసిపోతుందో. అస్సలు భూతద్దం పెట్టి వెతికినా సరే చిన్న మరక కూడా కనిపించినంత నీట్గా ఉంది. పైనే కాదండి, అడుగు భాగం ఇంకా లోపల భాగం కూడా చాలా నీట్గా వచ్చేసింది కొత్త దానిలాగా. అలాగే పనిలో పని దీని వైర్ కూడా క్లీన్ చేసేసుకోండి సేమ్ ఇదే ప్రాసెస్లో. చూసారా, పెద్ద కష్టం లేకుండా సింపుల్గా రైస్ కుక్కర్ని ఇంట్లోనే ఎలా క్లీన్ చేసేసుకున్నామో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అని కనుక మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ తోటి రోజు మీ ముందుకు వచ్చేస్తుంటాను. Thank you for watching. Have a nice day.